బైబిల్ గ్రంథం స్నేహాన్ని గురించి, స్నేహితుల గురించి మాట్లాడుతుంది. యేసు ప్రభుల వారు తన అనుచరగణాన్ని, తన శిష్య బృందాన్ని స్నేహితులు అని పిలిచాడు. పాత నిబంధన గ్రంథంలో అబ్రహాము గురించి దేవుడు సాక్ష్యమిస్తూ ఆయన నా స్నేహితుడు అన్నాడు. మోషేతో దేవుడు స్నేహితుడితో మాట్లాడినట్టుగా ముఖాముఖిగా మాట్లాడాడు అని ఉంది. కనుక స్నేహితులను కలిగి ఉండటం, స్నేహం చేయటం వాక్యానుసారమే. అయితే ఒక్క క్షణం ఎవరితో స్నేహం చేస్తున్నాము అనేది చాలా ప్రాముఖ్యం. ఆత్మీయులతోనా, లోకస్తులతోనా? ఎందుకు అంటే బైబిల్ చాలా చక్కగా స్పష్టంగా చెప్తుంది, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. నీ స్నేహితులు చెడ్డవారైతే నువ్వు కూడా చెడిపోయే ప్రమాదం ఉంది, నిన్ను కూడా చెరిపివేసే అవకాశం ఉంది. అందుకే ఆత్మీయులతో, ప్రార్థనా పరులతో, భక్తి పరులతో మనం స్నేహం కలిగి ఉండాలి. అట్టి స్నేహాలను, స్నేహితులను దేవుడు మనకు అనుగ్రహించునుగాక.